బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక అంశాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అసలు గ్రూప్ వన్ నియామకాల్లో ఒక గోల్మాల్ జరిగింది. అసలు ఎగ్జామ్కు హాజరైన వాళ్ళు కొంతమంది ఉంటే దానికంటే వంద మందికి ఎక్కువ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఆ వంద మందిలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించి కుటుంబ సభ్యులను అందులో ఇంక్లూడ్ చేసి వారిని మెరిట్ లిస్టులో ఉంచడం జరిగింది. దీనివల్ల కష్టపడ్డ నిరుద్యోగులకు, విద్యార్థులకు నష్టం జరుగుతుందని చెప్తే దాని గురించి హైకోర్టు ఈరోజు ఇది ఒక గొప్ప విజయంగా, ఇది నిరుద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, గొప్ప విజయంగా చెప్పవచ్చు. ప్రతి దానిలో కూడా హైకోర్టు చివాట్లు పెట్టేదాకా ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ సర్కారు దేంట్లో కూడా ముందడుగు వేయడం లేదు. ప్రతి దాన్ని కూడా తప్పుల తడకగా చేస్తున్న ప్రతి విధానంలో ఇదే పరిస్థితి ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఇలాగే నష్టపరిచే పరిస్థితి ఉంది. కాబట్టి నిజంగా ఇది గ్రూప్ వన్ నియామకాల్లో కనుక సరైన విచారణ చేపట్టి తప్పు జరిగితే వెంటనే శిక్షించాలి. గ్రూప్ వన్ నియామకాల్లో పారదర్శకంగా ఒక నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంగా ఉండాలి. అప్పుడే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఏందో, పారదర్శక ఏందో తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ వన్ నియామకాలపైన విచారణ చేపట్టాలని ఈ సందర్భంగా కోరుకుందాం.